హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, బంగారం ప్రియులకు గుడ్ న్యూస్ అండి. బంగారం తగ్గితే కొందామని భావించే వారికి ఈ రోజు మంచి రోజు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న భారీగా తగ్గిన బంగారం ధర ఈ రోజు కూడా భారీగా తగ్గింది. ప్రజెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ రోజు బంగారు వెండి ధరలు ఎంత తగ్గాయో తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీ లైక్ మాకెంతో సపోర్టివ్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల వీడియో అప్లోడ్ చేస్తాం నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక ప్రజెంట్ బంగారు వెండి ధరలు ఏ విధంగా తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 400 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 58,100 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 320 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 46,480 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల స్వచ్ఛమైన మేలిం బంగారం ధర 440 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 63,380 రూపాయల వద్ద సేల్ అవగా, కేజీ వెండి ధర 2,000 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 78,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ రోజు బంగారం ధర కంటే వెండి ధర భారీగా దిగివచ్చింది. ప్రజెంట్ బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు గోల్డ్ రేట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.